నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం మనం చూస్తే, అమ్మతనానికి కోతల వేదన, మానవ జన్మకు మూలమైన గర్భగుడికి కత్తి ఘాట్లు పడుతూ ఉన్నాయి. కాసులు కక్కుర్తితో కొందరు కడుపు కోసి బిడ్డను తీసేస్తే పనైపోతుందిలే అని మరికొందరు, గర్భిణీల బంధువులు ఒత్తిడి, కంగారు పడడంతో ఇంకొన్ని, ఇలా తల్లి కడుపు కత్తి కోతలతో నిండిపోతూ ఉంది. సాధారణ ప్రసవాల సంఖ్య కంటే సిజరేయన్ల సంఖ్య ఎక్కువ పెరిగి ఉండడంతో ఇప్పుడు అందరిలోనూ ఆందోళన కలిగిస్తూ ఉంది. గతంలో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులకే పరిమితమైన ఈ ఒరవడి ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లోని కొనసాగు ఉండడంతో కలవరపెడుతూ ఉంది. గజపతి నగరం ఏరియా ఆసుపత్రి చికిత్స పొందుతున్న గర్భిణీలు, బాలింతలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటి వరకు కూడాను ఒక ఆడది ప్రసవం జరగాలి అంటే మాత్రము ఆ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళగానే తల్లి బిడ్డ క్షేమం కోసం ఎక్కువగా సిజరేయన్లు మాత్రమే అక్కడ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఇదే ఒరవడిక ఇప్పుడు కొనసాగు ఉండడంతో చాలా మందిలో తల్లిల్లో ఆవేదన, భయం కలిగిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో పెరుగుతున్న సిజరేయన్లు గతంలో 20 నుంచి 30% మేర సిజరేయన్లు ఉండేవి. ఇప్పుడు 45 నుంచి 50% వరకు 9 నెలల్లో 6,585 ప్రసవాలు, ఇందులో సిజరేయన్ కేసులే 3,111 కేసులు అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటి వరకు కూడా ప్రైవేట్ ఆసుపత్రుల్లోనే ఎక్కువ సిజరేన్లు జరిగేవి. కానీ ఇది ప్రభుత్వ ఆసుపత్రులు కూడా కొనసాగుతూ ఉండడంతో అక్కడ యాక్చువల్గా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే ఆ ప్రసవం అనేది నార్మల్గా జరుగుతూ ఉంది అని ఎక్కువగా తల్లి బిడ్డలు ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు. కానీ అక్కడ కూడాను ప్రసవం అయితే మాత్రము సిజరేన్లతో ఎక్కువగా చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది సాధారణ ప్రసవం తల్లి బిడ్డలకు ఆరోగ్యకరం. ప్రభుత్వ ఆసుపత్రుల వైద్యులు అధిక మంది సాధారణ ప్రసవం చేసేందుకే మొగ్గు చూపుతారు. తల్లి బిడ్డ ఆరోగ్య పరిరక్షణ కృషి చేస్తారు. ఇది మొన్నటి వరకు అందరినోట వినిపించిన మాటే. ఇటీవల కాలంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ సిజరేన్ల సంఖ్య పెరుగుతూ ఉండడంతో అందరినీ కలవరపెడుతుంది. ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులకు పెద్దగా తేడా లేదని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు సాధారణ ప్రసవాలు జరిపిస్తారనే భావన గర్భిణిలో ఉండేది. అధిక మంది గర్భిణులు ఆసుపత్రిలో చేరేవారు. ఇటీవల సిజరేన్ల సంఖ్య పెరిగి ఉండడంతో చర్చకు తావిస్తుంది. గతంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిజరేన్ల కేసులు తక్కువగా నమోదయ్యాయి. 20 నుంచి 30% సిజరేన్లు జరుగుతూ ఉంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో వాటి సంఖ్య 45 నుండి 50%కి చేరాయి. వీటి వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే బాలింతలు, గర్భిణీలు వీళ్ళందరూ కూడాను ఆ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే నార్మల్ డెలివరీ జరుగుతుందని ఎక్కువగా క్షేమంగా తల్లి బిడ్డ ఉంటారని ఎక్కువగా గ్రామాల్లో అయితే మాత్రం ఎక్కువగా చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు తల్లి బిడ్డలు ఆందోళన చెందుతూ ఉంటారని, లేకపోతే బంధువులు ఆందోళన చెందుతూ ఉంటారని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తూ ఉంటారు. అక్కడ కాసుల వర్షం కురిపిస్తూ అక్కడ వెళ్ళి వెళ్ళగానే గర్భిణీలకైతే మాత్రము అక్కడ ప్రైవేట్ ఆసుపత్రులు అయితే సిజరేన్లతోనే మొత్తం బేబీల్ని డెలివరీ చేస్తూ ఉంటారు. కానీ ఇది ప్రభుత్వ ఆసుపత్రి కూడాను గతంలో కొద్దిగా సంఖ్య పెరిగింది, తక్కువైంది. కానీ ఇప్పుడైతే మాత్రం 45 నుంచి 50% వరకు సాక్షాత్తు 9 నెలల్లో 6,585 ప్రసవాలు చేస్తే ఇందులో 311 ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఆ సిజరేన్ కేసులు జరుగుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ doctor జీవనారాయణ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఏమన్నారు మనం ఒకసారి తెలుసుకుందాం. అత్యవసరమైతేనే గర్భిణీలకు సిజరేన్ చేయాలి, తల్లి బిడ్డ ఆరోగ్యం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి, గర్భిణులు ప్రసవాలు చేయడంలో వైద్యులు నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనే దానిపై డిసిహెచ్ఎస్ జీజీహెచ్ సూపరింటెండెంట్ చర్చిస్తాం, నిబంధనలకు విరుద్ధంగా సిజరేన్లు చేస్తే మాత్రం చర్యలు తీసుకుంటామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే సిజరేన్ వల్ల అనేక అనర్థాలు కూడా ఉన్నాయి. సిజరేన్ వల్ల ఆ అనర్థాలు ఎక్కువగా తొలి కాన్పుకు సిజరేన్ చేస్తే రెండో కాన్పు కూడా సిజరేన్ తప్పనిసరి. కడుపు కోతలు, మత్తు ఇంజక్షన్ల వల్ల నరాలు బలహీనత పడుతూ ఉంటాయి. కొందరిలో ఆ కాలు నొప్పులు వంటి సమస్యలు ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటాయి. కాబట్టి సాధారణ ప్రసవం అయితే ఆ రక్తస్రావం తక్కువగా ఉంటుందని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే దీంట్లో మాత్రము ఎవరైనా సరే ఎక్కువగా డబ్బు గురించి అయినా కానీ మీకు పని ఒత్తిడి ఉంది కదా అని మీరు సిజరేన్లకు మాత్రము చాలా మీరు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాటిపై చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఆ జీవనరాణి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.